హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు పండగ కదా, సంక్రాంతి, పోలేలు చేస్తున్న పప్పు పోలేలు. చూడండి, ఇట్లా పానకం, బెల్లం పానకంలో నిమ్మకాయ వేసుకున్నా. మళ్ళా నెయ్యి కూడా వేసుకోవచ్చు, మీరు వేసుకోండి నెయ్యి. టేస్ట్ చూస్తున్నా, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసుకోండి. పోలేలు చాలా బాగుంటాయి.
వీడియో ఎక్కడ కూడా వదలకుండా మొత్తం చూడండి, కంప్లీట్ మొత్తం ఇంత కూడా ఇడవకుండా చూడండి. మంచి ఇదే టేస్ట్ వస్తాయి, ఇట్లనే తింటారు మీరు కూడా. చాలా మంచిగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు హాఫ్ కేజీ పప్పు తీసుకున్న, శనగపప్పు. చూడండి, ఈ గ్లాస్ హాఫ్ కేజీ గ్లాసు. 2 సార్లు మనం కడుక్కోవాలి, నీట్గా కడుక్కొని. కుక్కర్లో మాత్రం ఉడకబెట్టొద్దు ఫ్రెండ్స్, అది మనకు అందాజ తెలియదు, ఎన్ని విజిల్స్ వస్తే ఎంత ఉడుకుతుందో అన్నది ఒక్కొక్కసారి మర్చిపోతుంటాము. అయితే ఇట్లా పప్పు ఒక బగోన్లో ఉడకబెట్టుకుంటే మనకి ఎప్పుడైతే కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే చూసుకోవాలి. అది పొయ్యి మీద పెట్టుకుందాం. అది మంచిగా ఉడకాలి పప్పు. చూడండి, పప్పు ఉడికిపోయింది. కొంచెం కాయ కాయ ఉన్నది అన్నప్పుడు తీసేసుకోవాలి, బెల్లం ఎక్కువ పడుతుంది. అదే గ్లాస్ తోటి 2 గ్లాసులు గోధుమ పిండి వేసుకున్నా, సేమ్ కొలత. మనం పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఏం వేయని అవసరం లేదు, ఖాళీ పిండి కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోండి, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా అట్లా నీట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మాకు అంతకుముందు కూడా మేము అది రత్నపూర్ గడ్డల పోలేలు చేసినాం కదా, అప్పుడు బాగా సపోర్ట్ చేసిర్రు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా చాలా సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటే నేను ఇట్లాంటి పోలేలు ఎన్నో పెడతా. చూడండి, ఈ రకం మనము కలుపుకోవాలి, మెత్తగా ఉండాలి. అది నానిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది. అట్లా అట్లా కలిపి పెట్టుకోండి, బాగా కలపాలి. చూడు అట్లా. ఇప్పుడు మనం మూత పెట్టి పెట్టుకుందాం. ఒక 10-20 నిమిషాలు నానాలి అంతే. పక్కకు పెట్టుకొని 5 ఇలాచీలు, సోంపు, పచ్చి సోంపు ఉంటుంది కదా, అది పొడి చేసుకొని మనం బాగా పొడి చేసుకుందాం. అందులో పొలిలలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, దాని వాసన ఎంత మంచిగా వస్తుందో గుమగుమని. చూడండి, మళ్ళీ పప్పులు వేసి మనము కలుపుకోవాలి, కింద మీద కలిపేసి దంచుకోవాలి. ఇప్పుడు అట్లా రోట్లో పోసుకోవాలి. కొంచెం కొంచెము రోట్లో పోసుకొని బెల్లం హాఫ్ కేజీది బెల్లం కూడా హాఫ్ కేజీ తీసుకున్నా. కొంచెం మిగులుతుందిలే బెల్లము, అంత పట్టదు. మెత్తగా దంచుకోవాలి. కావాల్సితే మీరు మిక్సీలో కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నేను రోల్ ఉంది కదా బాగుంటుంది, రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది అన్నట్టు రోట్లోనే దంచుకున్నా. ఊర్లో అయితే మనము ఏం చేస్తామో రుబ్బు రోలు అని ఉంటుంది కదా, రుబ్బు రోళ్ళలో రుబ్బుతారు. మా అత్తగారు అట్లనే రుబ్బుతుండే. అయితే మాకు ఇక్కడ సిటీలు ఉన్నాం కదా, మాకు లేదు, ఈ రోలు ఒక్కటే ఉంది, అయితే దంచుకుంటున్నా. మీరు మిక్స్ కూడా పట్టుకోవచ్చు. ఇట్లా దంచుకోవాలి, సన్నం దంచాలి. పూర్ణం ఎంత సన్నం వస్తుందో పోలే అంత బాగుంటుంది. పోలేలు కూడా మెత్తగా చేయొచ్చు. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. అట్లా మనం అయిపోయేదాకా దంచుకొని చూడండి ఎంత బాగుంది కదా, పూర్ణమే తినాలనిపిస్తుంది. అగో పిండి చూడండి ఫ్రెండ్స్, గుంజుతే ఎట్లొచ్చింది తీగ, అట్లా దాకా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి కాడ ఉన్నాము. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇది పూర్ణం ముద్ద అందులో పెట్టాలి. పెట్టి రౌండ్గా, ఊర్లలో అయితే అందరికీ అన్నీ తెలుసు, ఇక్కడ తెలియదు కదా ఫ్రెండ్స్ సిటీలో. అయినా ఇప్పుడు పిల్లలకు రాదు, నేర్చుకోవాలి ఇట్లా చూసి. ఎందుకంటే మనం ఎన్ని పైసలు పెట్టినా ఒక్కొక్క వస్తువు దొరకది. కాబట్టి మనం నేర్చుకుంటే మనం అన్నీ చేసుకొని మంచిగా తినొచ్చు. ఇప్పుడు పెంక పెట్టుకుందాం. నాస్టిక్ పెంక పెట్టుకున్నాండి, మత పోలేల పెంక లేదు. ఊర్లో అయితే అత్తగారు అన్నీ తెచ్చి పెడతారు, ఇక్కడ లేదు. నాస్టిక్ పెట్టుకున్నా చూడండి, పేపర్ వేసి పేపర్ మీద పోలేల ముద్ద చేసుకున్నాం కదా, అది పెట్టుకొని మళ్ళీ పైన ఇంకో పేపర్ పెట్టి కాలు ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుంది అంతే, కొట్టని అవసరం లేదు. అప్పట్లో మేము ఏం చేసినామంటే పిండి వేసి కొట్టుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు అట్లా లేదు. ఈ యూట్యూబ్ వచ్చిన నుంచి అన్నీ నేర్చుకుంటున్నాం ఆటోమేటిక్గా. ఇది కలబంద ఫ్రెండ్స్. ఇది ఏంటంటే కలబందతో రుద్దుకుంటే హెల్త్కి కూడా మంచిది, మనకు రుద్దడం కూడా మంచిగా ఈజీగా వస్తుంది. చూడండి, కవర్తో వేస్తే ఎంత ఈజీగా వచ్చింది కదా. చెయ్యరాని వాళ్ళు కూడా మంచిగా నేర్చుకోవచ్చు, చూసి నేర్చుకోండి. మీరు మీ పిల్లలు తింటారు. స్వీటు తినాలి ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇది మంచిగా చేసుకోవాలి. మా పిల్లలు మేము మంచిగా తింటాం కాబట్టి అన్నీ చేసుకుంటాం ఫ్రెండ్స్, అన్నీ తింటాం మేము, ఒకటి తినమని కాదు. చూడండి, ఒకటేనుకొకటి ఇట్లనే చేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా మీరు కొలతలు తీసుకోండి, ఈ కొలతలు కరెక్ట్గా ఉన్నాయి.
అట్లా కాల్చుకోవాలి అంతే. పైన మీరు నెయ్యి పెట్టుకోవచ్చు. నేను నెయ్యి వాడను కదా, నెయ్యి వాడతాను కానీ ఈ పప్పు పోలేలకు వాడను, రత్నపూరి గడ్డల పోలేలకు వాడిన. నెయ్యి వాసన వస్తుంది మమ్మీ అంటారు పిల్లలు. అట్లా అన్నీ చేసుకోండి ఒకటి తర్వాత ఒకటి. హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీకి 15 పోలేలు అయినాయి. మేము ఇంకా లావుగా చేసినాం, మీరు కావాల్సితే సన్నగా చేసుకోవచ్చు కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.